అడవికి దగ్గరగా ఉన్న ఒక కుగ్రామం. ఈ గ్రామంలో వేరే గ్రామం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ అడవిని దాటుకొనే వెళ్ళాలి. అలాగా ఆ అడవిలో ఒక పుట్టుంది. ఈ అడవి మార్గం గుండా వచ్చే ప్రతి బాటసారిని ఆ పుట్టలోని పాము కాటేస్తూ ఉంటుందన్నమాట. అలా ఒకరోజు ఒక సాధువు గారు అటుగా వెళ్ళడం చూసిన పాము కాటేయడానికి దగ్గరగా వచ్చింది. ఆగాగు, ఎందుకు నన్ను కాటేస్తున్నావు? నేను నీకేమైనా అపకారం చేశానా? లేదు కదా, మరి నన్నెందుకు కాటేస్తున్నావు? నువ్వు ఈ జన్మ ఎత్తావు అంటేనే ఎన్నో పాపాలు చేసిన ఫలితమే ఈ జన్మ రావడానికి కారణం. మరి ఎప్పుడైనా మన మంచి జన్మ రావాలి అంటే నువ్వు ఈ జన్మలో కాస్త కూస్త పుణ్యం చేసుకుంటేనే కదా. మళ్ళీ ఎందుకు ఈ పాపాలు? అందరినీ కాటు ఎందుకు వేస్తున్నావు? మంచిగా ఉంటేనే కదా. ఇలా చెప్పాడు. చెప్పేసి అతను వెళ్ళిపోయాడు. ఇక ఆ పాము ఆయ ఆ సాధువు గారి మాటలు మనసులో బలంగా నాటుకున్నాయి. నిజమే కదా, నేను ఎవరిని చంపకూడదు అని. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన. పాము ఎవరి జోలికి వెళ్ళడంలా, కానీ పాము జోలికి అందరూ వస్తున్నారు. <laughs> అదెలా అంటే, అది అలా ఉండటం చూసి ఒక రాయేసి చూశారు. అది ఏం కదలడంలా, దగ్గరగా రావడంలా, చచ్చిందేమో అని అటుగా వెళ్ళే ప్రతి వాళ్ళు ఒక రాయేసి వెళుతూ ఉన్నారు. అలా కాలం దొల్లుతూ ఉంది. అటుగా మళ్ళీ సాధువు గారు వచ్చేసరికి ఆ పాము యొక్క దీనస్థితి ఎంత భయంకరంగా ఉందంటే చావు బతుకుల సమస్య. ఆశ్చర్యపోయారు. ఏమిటి నీకు ఈ దురవస్థ? మీరే కదా అయ్యా ఎవరి జోలికి వెళ్ళొద్దు అన్నారు. అవును నేనే, అందుకనే కదా నేను ఎవరి జోలికి వెళ్ళలేదు. అయ్యో రామా, ఎవరి జోలికి నేను వెళ్ళొద్దు అన్నాను కానీ నీ జోలికి ఎవరైనా వస్తే కనీసం బుసకొట్టాలనే జ్ఞానం కూడా నీకు లేదా? దాని ఇంగిత జ్ఞానం అంటారు అని నవ్వాడు. అంటే మన జీవితాల్లో కూడా అతి మంచితనంతో మన జీవితాన్ని మనమే సర్వనాశనం చేసుకుంటున్నాము. ఎవరేమనుకుంటారో, వీళ్ళు నన్ను అడిగారు, నేను వాళ్ళకి చెయ్యాలి, ఇలాగే ఆలోచిస్తారు. నేను వాళ్ళకి బంధువుని, వీళ్ళకి నేను చుట్టాన్ని, వాళ్ళకి నేను చెయ్యకపోతే అందరికి ఇంకో రకంగా చెబుతారేమో, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఎంత బాధపడుతున్నామనే విషయం మనకే తెలుసు, ఈ మాట్లాడుకునే వాళ్ళకి తెలియదు. అలాంటప్పుడు మనం ఇబ్బంది పడుతూ ఎదుటి వాళ్ళకి చేయడం అంతా ఎంతవరకు సమంజసం?